మొత్తానికి చూసుకుంటే మన హిందూ దేవుళ్ళందరూ ఈ కొండలపైనే వెలుస్తారు. వాళ్ళు వెలుస్తున్న చోటు కూడా పచ్చగా పచ్చని ప్రకృతి ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ మన ముందర చూసుకుంటే ప్రకృతి మనకు వరంగా ఇచ్చిన సీతాఫలాలు కూడా మనకు చాలా మంచిగా కనిపిస్తున్నాయి. ఒకసారి దగ్గరికి వెళ్ళి ఆ సీతాఫలాలను కూడా చూద్దాం. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి సీతాఫలాలన్నీ. అందరికీ జై శ్రీరామ్. Welcome to village dare boys YouTube channel. గత కొద్ది రోజులుగా మేమైతే వీడియో చేయడం అయితే కొద్దిగా డిలే అయింది. దానికి మేమందరం చింతిస్తున్నాము. కొన్ని అనివార్య కారణాల వల్ల వీడియోస్ అయితే చేయలేకపోయాము. ఇప్పటి నుంచి కంటెంట్ అనేది రెగ్యులర్గా ఉంటుంది మన ఛానల్లో. దానికి మమ్మల్ని ఆదరిస్తారని కోరుతున్నాము. మనం ప్రస్తుతానికైతే నవాబ్పేట మండలం దగ్గర ఉన్న అమ్మపల్లి విలేజ్లో ఉన్నాము. ఇక్కడ కొండపైన చెన్నకేశవ స్వామి అయితే స్వయంగా వెలిచారని మన స్వామి యొక్క చరిత్ర విశిష్టత గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం.
గుండ్లకైతే నామాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు ఇక్కడ పైన టెంపుల్ కనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి ఈ లొకేషన్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ ఈ మర్రి చెట్టు కానీ, ఈ చుట్టుముట్టు పచ్చని పొలాలు, ఎక్కువగా వినిపిస్తున్నాయి. సో ఇక్కడ ఒకసారి ఇక్కడ చూసుకుంటే మనము గుడికి వెళ్ళే మార్గం అయితే ఇక్కడ కనిపిస్తుంది మనకు. మనం ముందరికైతే వెళ్ళి
ఇక్కడ పెద్ద పెద్ద సీతాఫలాలు అయితే దొరికాయి. వీటన్నిటిలో నాకైతే బాగా ఎక్కువ నచ్చింది ఇది. దీనైతే నేను మా ఇంటికైతే తీసుకెళ్తా.
లే ఫ్రెండ్స్, అది నాదే, వాడు తీసుకొని కావాలని లేదు ఫ్రెండ్స్. ఇది మీరు చూడండి, నావే నావే అని కొట్టుకుంటున్నారు. అంత బాగున్నాయి ఈ పనులు. ఇక్కడ ఇంకా ఇలాంటి పొలాలు చాలా ఉన్నాయని మనకు తెలుస్తుంది. ముందరికెళ్ళి అవి కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. సో మనమైతే ముందరికెళ్ళి దేవుని యొక్క ఆలయాన్ని అయితే చూద్దాం.
క్యారీ బ్యాగ్ ఉందా? క్యారీ బ్యాగ్లో పెట్టుకొని తీసుకెళ్దాం వెళ్ళేటప్పుడు.
సో ఈ ఫ్రెండ్స్ ఇవి ఇక్కడనే ఉంటాయి, మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకెళ్తాం. అంతవరకు అయితే దీనిలో ఎవరు ముట్టరు, ఎందుకంటే సీసీ కెమెరా పరిధిలో ఉంది.
అంతేనా ఇంకేమైనా ఉందా?
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మావాడైతే మరీ మూడలు చూసే వరకు వాని ఆనందాన్ని ఆపుకోలేక ఇక్కడ వచ్చి ఉయ్యాలవుతున్నాడు. వాని సంతోషం చూడండి ఒకసారి. చిన్నప్పటి జ్ఞాపకాలు వాడు గుర్తు చేసుకుంటున్నాడు ఇక్కడ. అంతా అసలు ఎంత బాగుందో అంత బాగుంది ఇక్కడ ఈ పొజిషన్.
మస్తు ఎంజాయ్మెంట్ వస్తుంది. నువ్వు కూడా ట్రై చేస్తావా?
ఒకసారి నేను కూడా ట్రై చేస్తా, కాకపోతే నా వెయిట్కి ఇది ఉంటుందో ఉండదో అని డౌట్ ఉంది.
70 kgs వరకు ఆపుతుంది.
70 kgs? అమ్మో, షర్టు కొంచెం వెయిట్ ఎక్కువ అయ్యేటట్టుంది.
70, 75.
గ్రిప్ ముఖ్యం బిగులు.
వావ్! ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మావాడు వాడు ఎగరకుండా నన్ను ఎగరతా వాడు నన్ను కూడా తంతున్నాడు.
చిన్న పిల్లలకు ఉలాటం ఫ్రెండ్స్.
అరే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ఊరమరిని చూస్తే మనకు అసలు తెలియని ఆనందం ఉంది ఇక్కడ.
కాదు, ఇవి దీనికి వేర్లు వస్తున్నట్లున్నాయి, కిందకి పోతే ఇవి కూడా చెట్టు అవుతుందా?
ఏర్లు వస్తున్నాయి. సో ఇక్కడ అయితే ఒకటే ఊడమరి ఉంది కాబట్టి మేము ముక్కదానికో ముగ్గురు కొట్లాడుతున్నాం ఫ్రెండ్స్.
रह सकता है।
ఇంకా 2-3 ఉంటే చాలా బాగుంటుండే, కాకపోతే మనకి ఇక్కడ ఒకటే కనిపిస్తుంది. దాని గురించి సో ఫ్రెండ్స్ ఇక్కడ మనకి ఊడమరిని చూస్తే నాకైతే మన పిల్లల మహబూబ్నగర్లో ఉన్నటువంటి మన పిల్లల మరిని అయితే ఒకసారి మనం షూట్ చేద్దామని అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ కూడా చాలా అంటే చాలా ఊడమరిలు ఉంటాయి, ఓడలు ఉంటాయి కాబట్టి నెక్స్ట్ కూడా అక్కడ తీసి మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ మన పిల్లల మరి వీడియో కూడా నెక్స్ట్ చేద్దామనే ఆలోచనలో ఉన్నాము. సో గైస్ ఒకసారి అయితే చూసి చూడండి మీరు కూడా. ఓకే, సో
ఇక్కడ చూసుకుంటే గ్యాస్ మనకు గుడికి వెళ్ళడానికి మార్గం అయితే ఇక్కడనే ఉంది. ఆ సన్నగా మార్గం అయితే ఉంది. ఆ సన్న బాట నుంచి కాలిబాట ఉంది. ఆ కాలిబాటలో మనం పైకి అయితే వెళ్దాం, స్వామివారిని దర్శించుకుందాం. జాగ్రత్తగా.
మనకు ఎక్కడ పోయినా దారులు అరే కేసీ, మనము ఎక్కడ చూసుకున్నా సరే మనం ఇంతకుముందు చేసిన వీడియోస్ కానీ ఇప్పుడు కానీ మనకి ఏ టెంపుల్ చూసినా మనకి ఇక్కడ అంటే ఏ గుడికి అయినా కరెక్ట్గా మనకైతే బాట అయితే కనిపించట్లేదు.
మనం వెతుక్కొని వెళ్ళిపోవాలి దేవుని
అంటే మనము ఎందుకు మన ఆలయాలు ఇంత శిథిలావస్థకు చేరుకున్నా నాకైతే అర్థం అవ్వట్లేదు. మనం ఇక్కడ ఉన్నటువంటి చంద్రాయుడికి కనీసం ఇక్కడ దారి రోడ్డు మార్గం కూడా లేదు. ఇదే చంద్రాయుడు మన గంగపూర్ ఊరి మధ్యలో వెలిసినటువంటి చంద్రాయునికి మాత్రం అక్కడ ఎప్పుడు పూజా కార్యక్రమాలు కంటిన్యూగా మన అందుకుంటున్నాడు.
ఓకే.
సో అక్కడ ఉన్నటువంటి చంద్రాయుడికి ఏమో అన్ని పూజా కార్యక్రమాలు కంటిన్యూ ఉన్నాయి. ఇక్కడ నుంచి అక్కడికి వెలిసినటువంటి ఈ చంద్రాయుడికి మాత్రం ఎక్కడ అసలు దారి పోవడానికి దారి లేదు. కనీసం మండలకి సమీపాన ఉన్న ఇంత దగ్గరలో ఉన్నటువంటి ఈ గుడికి మాత్రం కనీసం ఎటువంటి రోడ్డు మార్గం లేదు, అలాగే పూజా కార్యక్రమాలు కూడా లేవు.
ఇట్లా మనం ఆలయం సమీపానికి అయితే వచ్చాము, చేరుకున్నాము. ఇక్కడనే ఆలయం ఇదే మనం చూసుకున్నటువంటిది. చూసుకుంటే మన ముందు ఉన్నది మనకు దేవాలయము. లోపలికి వెళ్ళి స్వామివారిని చూసి మనం చూసి దర్శించుకుందాం. అయితే మనం ఆలయ ద్వారం దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ లోపల చూసుకుంటే మనకు చంద్రాయుడు అని చెప్పారు, కానీ ఇక్కడ మనకు ఒక శివలింగ ప్రతిమ అయితే మనకు కనిపిస్తుంది. ఒక చిన్న నంది కూడా విగ్రహం కూడా కనిపిస్తుంది. లోపలికి వెళ్ళే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ముందుగా ద్వారానికి గడపకి నమస్కారం చేసి లోపలికి వెళ్తున్నాం. ఇక్కడ చూసుకుంటే మన శివలింగ మూర్తి, నంది విగ్రహం కూడా కనిపిస్తుంది.
మాకు వచ్చిన సమాచారం ప్రకారం అయితే ఇక్కడ చంద్రాయుడు వెలిసిన గుడి అని తెలిసింది.
సంవత్సరం కూడా వేయించింది కానీ
మరి ఇక్కడ ఈ లింగం ఎవరు ప్రతిష్ఠించారు, ఈ నంది ఎవరు ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ శివలింగం అయితే ఉంది. స్వామివారికి ఎదురుగానే చిన్నపాటి నంది విగ్రహం కూడా ఉంది. మనకు వాస్తవానికి ఇక్కడ తెలిసిన విషయం అయితే చంద్రాయుడు గుడి అని తెలిసింది. ఇక్కడ శివలింగాన్ని మాత్రం ఈ నందిని ఎవరు ప్రతిష్ఠించారని మనకు తెలియదు. ఇక్కడ చూసుకుంటే మనకు ఇదే మన స్వామివారు చంద్రాయుడు అని మాకు తెలిసింది, ఆనవాళ్ళు తెలుస్తున్నాయి. దీని గురించి కూడా మనకు క్లియర్గా తెలుసుకోవడానికి ఆలయ ధర్మకర్త అయితే మా దగ్గరకు వచ్చాడు. అతన్ని అడిగి మనం మొత్తం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం.
మళ్ళా పనులు వాడికి వెళ్ళి
ఈ మన పెద్దపురం మైసమ్మ ఇక్కడ ఏదో
ఆయన ఎక్కడెక్కడ తిరిగిండో అప్పుడు, ఎక్కడెక్కడ వాళ్ళు పెద్దలు అప్పుడు ఎక్కడ తిరిగిండ్రో తెలియదు మనకు.
తాత, ఇక్కడ మాకు మీరు వచ్చేటప్పుడు మాకు శనివారం అని చెప్పారు. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో మనకు శివాలయం శివుని విగ్రహం కనిపిస్తుంది మనకి ఇక్కడ. సో ఇక్కడ చంద్రాయుడు ఉన్న ప్లేస్లో శివుడు ఎందుకున్నాడు? ఈ గుడి గురించి కొంచెం మాకు చెప్పండి.
చంద్రాయని గుడి, చంద్రాయుడే ఉండడు ఇక్కడ. మా పెద్దల తరాల సంది కూడా చంద్రాయుడు అనే నమ్మకము. కాకపోతే ఇక్కడ చంద్రాయుడు అనేది ఆధారం ఏం కనిపించలేదు కాబట్టి 70-85లో మేము ఇక్కడ గుడి కట్టాలని గుడి నిర్మించినాము. గుడి నిర్మించినప్పుడు ఆధారం ఏమైనా కావాలి కదా.
అవును.
అప్పుడు మామనారు, ఏనుగొండ, అప్పనపల్లి, ఆడ అప్పనపల్లి కాడ అవి విగ్రహాలు చేస్తారు.
ఓకే.
అది పోతే మేము మాకు లేదయ్యా, మేము ఇంతకుముందే చేసిస్తే మాది అవి కాలిపోయినాయి, అవి చేయనికే లేదు, చేయమన్నారు. ఇంకా అన్నాక లాస్ట్కు గుడి కట్టినాము. గుడి కట్టినాక ఉత్తగెందుకు కట్టాలి అని ఇక లింగం అయితే చేయిస్తాడు ఆయన.
ఓకే.
అయితే సరే మంచిది అని చెప్పని ఆడికి వెళ్ళి లింగం తెచ్చి లింగం తాపితం చేసి ఆ విధంగా శివుని పూజ అయితే శివునికి చేస్తాము, చంద్రాయనికి చేస్తాము.
సో అంటే ఇక్కడ ఫస్ట్ ఉన్నది అయితే చంద్రాయుడే.
చంద్రాయుడు.
కాకపోతే చంద్రాయన విగ్రహ ప్రతిమ వీళ్ళకి దొరకకపోవడం వల్ల వీళ్ళు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి శివలింగంతో పాటు మన చంద్రాయని కూడా పూజిస్తున్నారు.
శివుని పెట్టుకున్నాం, పూజిస్తున్నాం.
ఓకే. అలాగే ఇక్కడ మరి ఇక్కడ నుంచి మన గంగపురం చెన్నరాయుడు అంటే ఫస్ట్ ఉన్నది ఇక్కడే. ఇక్కడ నుంచి మన గంగపురం వెళ్ళిపోయాడని ఒక చుట్టుముట్టు గ్రామాల వారు చెప్తున్నారు.
పూర్వము పూర్వం ఈడ ఉన్నాయంట.
అది
వీడికెళ్ళి ఏమి ఆయనకు అపశకునమైంది, ఏమి గలీజ్ చేశారో తెలియదు పెద్దలు అప్పుడు.
ఓకే.
ఆ నుండి వీడికెళ్ళి సక్కన ఆడికి పోయిండట గంగపురం. గంగపురం పోయిండని వీడికెళ్ళి మా దానికెళ్ళి ఇప్పటికి భక్తులు ప్రతి సంవత్సరం జాతర కాడికి ఆయన దానికి పోయి దర్శనం చేసుకొని వస్తారు.
ఓకే, అంటే ఇక్కడ మీరు ప్రతి సంవత్సరం
మా ఊరు జాతర కాడికి పోయి వస్తాం మేము,
గంగపురం పోయి దర్శనం చేసుకొని వస్తుంటారు.
దర్శనం చేసుకొని వస్తుంటాం.
అది ఇంకోటి, ఇక్కడ మనకు ఉత్సవాలు అనేటివి మన జరుగుతుంటాయి ఇక్కడ.
ఉగాది రోజు నాడు, ఉగాది రేపని నాడు స్టార్ట్ చేస్తాము. ఇక ఈ గుడి లేకముందు ఈ గుడి మీద గుండు మీదనే ఇంత పందిరిలాగా వేస్తుండే. గుడి అయినాక, గుడి అయింది కదా, గుడి అయినాక కూడా పందిరి వేస్తాము మేము.
అంటే ఇప్పుడు మీరు పందిరి ఒక రోజు ముందేస్తారా లేకపోతే ఉగాది రోజు చేస్తారా ఇక్కడ?
ఒకరోజు ముందు రేపు పండుగ అనంగా ఇవాళ పందిరి వేస్తాము.
ఓకే
పందిరేసి ఆ కింద గుండం, ఈ గుండము, ఆ కింద గుండం ఉండదు, ఆ రెండు సాఫ్ గుండం, ఆ గుండం ఇది.
ఓకే, ఇక్కడ మా గుండం ఇది మనకి అంటే. ఓకే.
అయితే ఈ రెండు సాఫ్ చేస్తాం. ఆయన సాఫ్ చేసి ఇంటికి సాయంత్రం వరకు ఇంటికి పోతాం మేము.
ఓకే,
తెల్లారి పొద్దుగాల మేము బండ్లు కట్టుకొని వచ్చాకల్లా కోలు వాడుతుంటుంది ఆ గుండం, కోలు వాడుతుంది, నీళ్ళు లేకుండా మేము అంతా సాఫ్ చేసిపోతాం.
కోలు వాడుతుంటారు. అంటే అంత ముందుకు వరకు అందులో నీళ్ళు ఉండవు.
దుమ్ము మట్టి పోటీ అంతా ఎత్తేసి సాఫ్ చేసిపోతాము రేపు ఆ పండుగ అనంగా.
ఓకే,
ఇక మేము తెల్లారి బండ్లు కట్టుకొని వచ్చాక నీళ్ళు వాడుతుంటాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ తాత చెప్పినటువంటి విషయం ప్రతి ఒక్కరు గమనించాలి. ఇక్కడ వీళ్ళు ఉగాది కంటే ఒక రోజు ముందు మొత్తం ఇక్కడ గుట్టపైకి వచ్చి మొత్తం క్లీన్ చేసి వెళ్తారంట. నెక్స్ట్ డే ఇక్కడ కింద ఇంకో గుండం ఉంటుంది, అక్కడ వీళ్ళు క్లీన్ చేసినప్పుడు మాత్రం ఒక చుక్క నీరు ఉండదు. సో నెక్స్ట్ వీళ్ళు క్లీన్ చేసిపోయిన మలమంత రోజు వచ్చి చూస్తే మాత్రం గుండం నిండా నీళ్ళు ఏర్లై పారుతుంటుందట. సో ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడి యొక్క ప్రత్యేకత, ఈ గుడి యొక్క విశిష్టత అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ ప్రతి ఒక్కరు ఇక్కడ ఉగాది రోజు వచ్చి ప్రతి ఒక్కరు ఇక్కడ దేవుని దర్శనం చేసుకొని మన దేవాలయాలని మనం పునర్నిర్మించుకొని మనం ఇలాగే కొనసాగిస్తే బాగుంటుందని చెప్పి నేను ఈ మా విలేజ్ డేర్ బాయ్స్ నుంచి మీకు అయితే ఒక విజ్ఞప్తి అయితే చేస్తున్నాను. సో తాత, ఇప్పుడు అంటే ఇక్కడ ఈ అంటే ఈ ఉత్సవాలు అయిపోయినాక మళ్ళీ మధ్యలో ఏమైనా కార్యక్రమాలు ఏమైనా ఉంటాయా సంవత్సరం మధ్యలో కానీ?
ఇక కార్యక్రమం ఏం చేయము, ఇక అట్లా ఏం చేయము. ఇక వచ్చిపోయేటోళ్ళు, మొక్కేటోళ్ళు, కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు, పూజ చేసేటోళ్ళు వస్తారు అంతే. వారం వారము ఆ సోమవారం సోమవారం బుచ్చామున్నది సోమవారం సోమవారం వస్తుండే. అయితే సోమవారం సోమవారం వాళ్ళు రాకుండా ఆయన
ఇప్పుడు అంటే ఇక్కడ భక్తులు ఓన్లీ సోమవారం మాత్రమే ఇక్కడ వస్తే కొబ్బరికాయలు కొట్టి వెళ్ళిపోతుంటారు.
వస్తారు. వచ్చి సోమవారం సోమవారం శనివారం మాత్రం కంపల్సరీ భక్తులు వస్తారు. వచ్చి కొబ్బరికాయలు కొట్టి మొక్కి వెళ్ళిపోతారు.
ఓకే ఓకే, ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు ఇంతకుముందు కూడా చూపించాను ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పైకి రావడానికి అయితే దారి అయితే ఇక్కడ మాకైతే కనిపించలేదు.
ఇంకా
ఇక్కడ నాకు తెలిసి మన ఉన్నటువంటి మన ఈ ప్రభుత్వాలు కానీ వీళ్ళు కానీ ఈ గుట్టాన్ని కొంచెం అభివృద్ధి చేసి మనకు ఒక రోడ్డు నిర్మిస్తే ఈ గుట్ట యొక్క ప్రత్యేకత కూడా చాలా అంటే చాలా పెరుగుతుంది. సో ఇలాంటి గుళ్ళని మనం కాపాడుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అందుకనే మా విలేజ్ డేర్ బాయ్స్ ముందుకు వస్తుంది. ఖచ్చితంగా ఇలాంటి వీడియోస్ చాలా చాలా ఉంటాయి. సో ప్రతి ఒక్కరు గమనించి ప్రతి ఒక్కరు దీని అయితే షేర్ చేసి మన ఆలయాలను కాపాడుకునే ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా మనం ముందుకు సాగుదాం. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకైతే గుండం అయితే కనిపిస్తుంది. చూడడానికైతే చాలా చిన్నగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ దీని లోపల అయితే చాలా అంటే చాలా లోపలికి ఉందని మనకు ఆలయ ధర్మకర్త అంటే ఇక్కడైతే చాలా అంటే చాలా లోపలికైతే కనిపిస్తుంది. కానీ ఇక్కడ మధ్యలో ఏదో రాళ్ళు అవన్నీ ఏదో అడ్డం వస్తున్నట్టు కనిపిస్తున్నాయి. ఇక్కడ ఈ గుండంతో పాటు ఇక్కడ కిందికైతే ఇంకో గుండం ఉంటుందంట. మీకు చెప్పినట్టు వీళ్ళు ఉగాది రోజు ఒక రోజు ముందు వచ్చి క్లీన్ చేసినాక మళ్ళీ రోజు అక్కడ గుండంలో నీరైతే మొత్తం వచ్చి చేరుతాయి.
అంతే ఉంటుంది.
సో మనం కిందికి వెళ్ళి అక్కడ కూడా ఆ గుండాన్ని అయితే చూద్దాం. అది కూడా ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తాం.
అయితే ఇక్కడ మేము ఉగాది రోజు భక్తులు వస్తారు కదా, దర్పల్లి, లింగంపల్లి, ఆంపురము, దమాయపల్లి ఇట్లా వస్తారు కదా. అదే వీళ్ళు పబ్లిక్ రావాలని నీళ్ళు తెచ్చిపోస్తారు వీళ్ళు అని మా మీద ఊహ.
ఊహ.
అందుకని ఇక మేము ఈ అమ్మ భగవంతుని ఇష్టంలో మేము ఏం చేసి తెచ్చిపోతామని ఇక మేము అంటే అసలైన గుండము ఆడుండదు అన్నట్లు మాకు ఆయన్నే ముందు చూపించిండు.
ముందు ఆయన చూపించండి. అంటే మీరు క్లీనింగ్ చేసేటప్పుడు ఆయన
అది దాని ఫస్ట్ ఈ దేవాలయం మాకు ఉండదు అని నిర్ధారణ కావడానికి కారణము మా ఇంట్లో ఒక లేగ పుట్టింది. ఆ లేగ కొన్ని ఒక సంవత్సరం అట్లా వాటికి దానికి వ్యాధి వచ్చింది. ఆ వ్యాధి వల్ల అది ఇక్కడనే ఈ గుట్ట పక్కన ఇన్నే పడిపోయింది. పడిపోతే వైద్యుని దొరకొచ్చినా బతకదు, వేస్ట్ అని చెప్పారు. ఇటు పోయినాము. ఇక విడిచిపెట్టి పోయేటప్పుడు ఈయనకు మొక్కుంటూ పోయినాను. ఇక అది కూడా నేనే ఎవరో అన్నది మా నాయనో మా తాతన కానీ నేనే మొక్కుంటూ పోయినా, నీ దయ ఉంటే కోలియా బతికి వస్తుంది, లేకపోతే ఇక నీ దయ అని చెప్పని మొక్కుపోయినాము. తెల్లారి వరకు మా కోలియా మా ఇంటికి వచ్చింది కాబట్టి అప్పటి నుండి దేవుడు ఉన్నాడు అనేది ఒకటి నమ్మకం కుదిరింది. అప్పటి నుండి ఇక మేము ఇక్కడ జాతర ప్రతి ఉగాదికి జాతర స్టార్ట్ చేసినాము. ఇక అప్పటి నుండి జాతర నడుస్తూనే ఉన్నది. కాకపోతే ఇప్పుడు ఒక తోవ ఇబ్బంది వల్ల జాతర పెద్దగా డెవలపింగ్ అయిపోవడం సాధ్యమవటం లేదు.
అవుతలేదు.
ఈ గుండం నీళ్లు కూడా ఉగాది రోజే రేపు అనంగా రేపు పండుగ అనంగా ఇలా గుండం సాఫ్ చేసిపోతాము. ఈడ కానీ ఆ కింద మెయిన్ గుండం కింద ఉన్నది, ఆ గుండం సాఫ్ చేసిపోతాము.
తాత, ఇక్కడ మనకు బండ్లు తిరుగుతాయని చెప్పారు కదా మీరు.
అవును,
ఇక్కడ ఎక్కడెక్కడ అంటే ఈ ప్లేస్లో ఎక్కడెక్కడ తిరుగుతాయి? ఇక్కడ రౌండ్గా
ఇక ఆ బాబులు పడటానికి వెళ్ళి ఇగో ఇటు నుండి ఇగో ఇట్లా
ఇక్కడ అంటే ఈ ప్లేస్లో మొత్తం ఇక్కడ రౌండ్ సర్కిల్ ఉన్న మొత్తం ఇక్కడ తిరుగుతాయా?
ఇట్లా తిరుగుతాయి బండ్లు ఇట్లేదు. ఇక
అంటే ఇక్కడ ఈ నామాలు
ఈ నామాలు అన్నీ
ఈ నామాలు ఉన్న దాంట్లో చుట్టుముట్టు మొత్తం బండ్లు తిరిగే.
బండ్లు తిరుగుతాయి.
ఓకే, అక్కడ.
బండ్లు తిరిగితే అంత జాతర. ఆ నుండి ఆ గుండ్ల కాడికి వెళ్ళి అంత జాతర, ఇక ఆడికి జాతర అంతా దుకాణాలు పడతాయి.
ఓకే.
ఆ ఒక రోజు అయినా దుకాణాలు నిండా పడతాయి. ఆ నుండి ఆ దాకా నిండా దుకాణాలు పడతాయి. ఇక బండ్లు ఈడ తిరుగుతాయి.
ఓకే.
కింద తిరుగుతుండే ఆడ పొలము వాళ్ళు వేరేళ్ళు కొనుక్కొని ఆడ చేసిన దానికి వాళ్ళు వ్యవసాయం చేస్తున్నారు కాబట్టి ఆ నుండి వీడికి తోవ చేసి ఈడంగా తోవ చేసినాం. ఈడంగా తోవ చేసి ఇట్లా గుట్ట మీకు ఎక్కడికి చేసి ఈడ తిప్పుతున్నాం బండ్లు.
ఓకే, అంటే అక్కడ వాళ్ళు అబ్జెక్షన్ చేశారని చెప్పి మీరు ఇక్కడ నుంచి బాట చేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడనే బలతిప్ప కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు.
ఈడంగా
ఓకే, ఇక్కడ నుంచి మనం కిందికైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
కిందికి గుండకాడికి అయితే పోతాం. ఈడంగా తోవ ఉండదు, గుండకాడికి అయితే పోనీకి ఈడంగానే తోవ.
వెళ్దాం. అదే అదే వెళ్దాం. ఇక్కడ ముందరైతే కింద ఉన్నటువంటి
ఇక ఫస్ట్ తోవ ఇదే సులాభ. ఫస్ట్ ఈడంగా చేసినాం. ఫస్ట్ ఈడంగా దారి
ఇక్కడ నుంచి మనకి ఎంత దూరం ఉంటుంది గుండం?
అగో గాడిని మనకు కనిపిస్తుంది ఆ చెట్టు కాడ. అగో ఆ చెట్టు కనిపిస్తుందా? పొలికి చెట్టు.
ఓకే, అక్కడ ముందరికా.
ఆ పొలికి చెట్టు కాడ
చూసుకుంటే ఫ్రెండ్స్, మన గత వీడియోలో బైరంపల్లి వీడియోలో కూడా అక్కడ కొండపైన స్వామివారు కోలాటం వేసినప్పుడు అక్కడ అడుగుజాడలు ఉన్నట్లు ఇక్కడ కూడా సేమ్ ఈ చంద్రాయుడు గుట్ట మీద కూడా ఇక్కడ కూడా స్వామివారి పాదాలు అయితే ఉన్నాయి. వాటిని ఒకసారి అయితే ఇక్కడ చూడండి క్లియర్గా.
ఇగో ఇవన్నీ అవి అంటారు.
ఇక్కడ ఎటు చూసుకున్నా ఈ పాదాల అచ్చుల్లో నీళ్లు ఉన్నాయి, కానీ ఎక్కడి నుంచి ఇక్కడ వీటిలోకి వస్తున్నట్లు లేదు. కానీ ఇంకా దీని నుంచి పైనుంచి ఎక్కడి నుంచి వస్తున్నట్లు లేదు, కానీ నీళ్లు మాత్రం ఊరుతున్నాయి, కిందకైతే ప్రవహిస్తున్నాయి, సన్నగా దారలాగా
ఇక్కడ చూడొచ్చు, చాలా అసలు విచిత్రం. ఇక్కడ పైనుంచి ఎక్కడ నీరు రావట్లేదు. ఇక్కడికి వెళ్ళి మాత్రం ఇక్కడ కిందికి మాత్రం నీరు పోతూనే ఉంది.
ప్రవహిస్తూనే ఉన్నాయి.
కిందికి మాత్రం ప్రవహిస్తూనే ఉన్నాయి. అసలు ఎంత అసలు ఇక్కడ చూసుకుంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నాకైతే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఒకసారి ఇక్కడ చూసుకోండి, మీరు పైకి చూడండి ఎంత డ్రైగా ఉంది.
అక్కడ చూపేనా, ఆడ ఎంత డ్రైగా ఉంది చూడు,
ఇక్కడ పైకి ఒక చుక్క నీరు రావట్లేదు, కానీ ఇక్కడ నుంచి నీరు మాత్రం ఇక్కడ బయటికి వెళ్తున్నాయి. అంటే చూడండి ఇక్కడ ఎంత మహిమగల దేవుడు ఉన్నాడు ఇక్కడ మనకి.
చెప్పుకో.
ఎంత అసలు
ఇది చూడడానికి పెద్ద అద్భుతం.
మళ్ళీ జర అయితే మళ్ళీ నిండుతుంది.
చూడండి ఫ్రెండ్స్, మావాడైతే ఇక్కడ నీళ్ళైతే తీస్తున్నాడు. మళ్ళీ ఇక్కడ నీళ్ళు అనేవి స్టోర్ అయితే అవ్వట్లేదు అనేది మీకైతే కళ్ళ కట్టినట్టు చూపిస్తా. చూడండి ఒకసారి చూడండి,
ఇంతవరకు వెళ్ళలేదు, ఇప్పటి వరకు అయితే మనం అక్కడ వెళ్ళొచ్చు.
2 ఇంచులు అయితే నీళ్ళైతే మేము లోపలికి తీసాము. చూడండి ఇప్పుడు చాలా అంటే చాలా అద్భుతం ఇక్కడ. వావ్,
స్టోర్ అయితేనే ఉన్నాయి.
స్టోర్ అయితేనే ఉన్నాయి, ఆటోమేటిక్గా స్టోర్ అయితేనే ఉన్నాయి ఇక్కడ. అసలు ఎంత అద్భుతం ఇక్కడ.
ఆడికి పోతాం అప్పట్లో అయితే.
ఇదంతా ఆయన ఆడుకున్న పాదాలు ఉండినట్టు ఇది. అవి ఒడ్డోళ్ళు అది పలగొట్టి కంకర వాళ్ళు కంకర అది భక్తుల కొరకు అన్నీ తీసేసి ఇప్పుడు లేకుండా అయినాయి.
ఓకే.
ఇక్కడ ఎక్కడ తాత మనకు కోనేరు
ఇగో గుండం, ముందర గుండం
ఇక్కడ ముందరకా?
ఇగో చూపిస్తా. మెయిన్ గుండం ఇది. ఇది లోతున్నది, అంటే ఇంత లోతు ఉంటుంది, ఇంత లోతు ఉంటుంది. ఆ గుండు ఒకటి ఆ అంచు మీద ఉండే ఆ గుండు, ఆ నీళ్ళు అక్కడికి వెళ్ళి వస్తాయి నీళ్ళు ఆ గుండు కిందకి వెళ్ళి. ఏది ఈ గుండు ఉన్నది కదా, ఆ గుండు కిందకి వెళ్ళి వస్తాయి నీళ్ళు. ఇక ఇది ఆ గుండు అంచు మీద ఉండే, అయితే ఇక ఎట్లనో మొత్తం మీద ఆ కింద మట్టి ఊసిపోయి ఆ గుండు దాంట్లో పడ్డది. అప్పటి నుండి అది తీద్దామంటే ఎక్కడ దానికి మార్గం దొరుకుతలేదు. అప్పటి నుండి ఇప్పటికి కూడా ఉగాది రోజు మాత్రం నీళ్ళు, ఇది ఇంత అదైనా ఉగాది రోజు మాత్రం నీళ్ళు కంపల్సరీ. ఉగాది రేపన్న నుండి దవన దాకా నీళ్ళు వాడుతూనే ఉంటాయి. ఈ గుండు చాలా పెద్దగా ఉండదు. అక్కడ ఆ పక్క మీద ఉండే గుండు ఆ కింద మట్టి పోకడం నుండి ఆ దాంట్లో పడ్డది. అది తీయనికే వెళ్తలేదు, దానికి జేసీబీ రానికి కూడా మార్గం లేదు కాబట్టి దాన్ని ఇక అంతకే పెట్టినాము. దాని తర్వాతనే మాకు కొన్ని సమస్యలు, మాకు ఈ పొలం వాళ్ళు కొంచెం హెల్ప్ చేయలేదు కాబట్టి ఈ గుండాన్ని అంతే పెట్టినాము. ఇప్పటి వరకు కూడా ఈ గుండం నీళ్లు యథావిధిగా ఎప్పటిదాకా ఉగాది రేపనంగా నీళ్ళు వస్తాయి. దవన ఉన్న మంచి ఎండాకాలం అప్పుడు ఉగాది రేపనంగా నీళ్ళు వచ్చినాయంటే దవన ఉన్నం దాకా నీళ్ళు కంటిన్యూగా అది నీళ్ళు వాడుతుంటాయి. ఈ నుండి ఆ జాలకి వెళ్ళి పోతుంటాయి. మస్తు మంది ఉగాది నుండి దవన ఉన్నం వరకు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ చూసుకుంటే మనకైతే ఇక్కడ మనకు ఉన్నటువంటి గుండం అయితే మనకు ప్రత్యక్షంగా అయితే కనిపిస్తుంది. ఇక్కడ మన ఆలయ ధర్మకర్త చెప్పినటువంటి విషయాలు ఒకసారి పరిశీలిస్తే ఇక్కడ ఈ గుండం అంటే ఉగాది రోజు, ఉగాది కంటే ఒక రోజు ముందు వచ్చి వాళ్ళు ఇక్కడ మొత్తం క్లీన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మనకు ఇంతకుముందుకే మీకు ఆలయం దగ్గర కూడా చెప్పాను, ఇప్పుడు కూడా అదే ప్రస్తావిస్తున్నాను. ఇక్కడ చూసుకుంటే ఉగాది కంటే ఒక రోజు ముందు వచ్చి వీళ్ళు ఇక్కడ క్లీన్ చేసి వెళ్తారు. అది మలమాత్రం వచ్చి చూసుకుంటే ఇక్కడైతే మొత్తం ఈ కోనేరు అంటే మనకు చూడడానికి చిన్నగా కనిపిస్తుంది, కాకపోతే ఇక్కడ మధ్యలో ఒక పెద్ద గుండు పడడం వల్ల మనకైతే చిన్నగా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే వీళ్ళు ఆ ఉగాది అనే అంటే ఉగాది అయితే మనకైతే ఎప్పుడు ఎండాకాలంలోనే వస్తుంది. అయినా కూడా ఆ ఎండాకాలంలో వీళ్ళు క్లీన్ చేసి పోయిన తర్వాత కూడా ఇక్కడ నీళ్లు రావడం అనేది అయితే అదొక మన సనాతన ధర్మానికి ఉన్నటువంటి ఒక గొప్పతనం, ఒక విశిష్టత. సో ఇలాంటి ప్లేసులు, ఇలాంటి ఆలయాలు మనం ఖచ్చితంగా వెలికి తీసే ప్రయత్నం అయితే చేద్దాం. మా village డేర్ boys అదే కొనసాగిస్తూ అదే చేస్తుందని చెప్పి మీకు ఈ సందర్భంగా చెప్తున్నా. సో చాలా అంటే చాలా ఈ గుండానికి ప్రత్యేకత ఉంది. ఒకసారి మీరు కూడా ఈ ఆలయాన్ని ఒకసారి మీరు అందరు సందర్శించి ఈ ఆలయ గొప్పతనాన్ని మీరు ఒకసారి తెలుసుకుంటారని మీ అందరినీ కోరుతూ.
ప్రత్యేకత మరి ఇంకొకటి ఏంటంటే ఈ గుండంలో రాయి వాడకము ఈడ అంత ఇంట్రెస్ట్ లేకపోవడం వల్ల ఇక అంతా భక్తులు నిరాశ చెందడం జరిగింది. అంతలోనే మేము మరి అక్కడికి వెళ్ళి దరిపల్లికి వెళ్ళి బండ్లు వస్తే ఆడంగా బండ్లు వచ్చే తోవల ఆ బావి ఎప్పుడు లేని బావి, ఏ ఆనకాలంలో కూడా దాంట్లో నీళ్ళు లేవు. అటువంటి బావి వాళ్ళు బండ్లు కట్టుకొని వస్తుంటే కోరు వారిని చూసి వాళ్ళు చాలా పరిచయం అయ్యి అందరినీ ఆడికి పిలిస్తే అందరం పోయి చూసి ఆడిని కొబ్బరికాయలు కొట్టి అప్పటి నుండి ఇంకా ఆ బాయే ఈడ బంద్ కాలేదు. కాకపోతే గుండంలో నీళ్ళు పడడానికి దేవుడు ఆడ మలిచిండు అని చెప్పని ఎల్చిండు అనే
ఒక నమ్మకం మీరు పెట్టుకుంటున్నారు, నమ్మకం మీదే మీరు ముందుకు సాగుతున్నారు.
నమ్మకంతో మేము ముందుకు సాగుతున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇంతమందికి అయితే మావాడు దీంట్లోకి అయితే మొత్తం నీళ్ళైతే తోడేసి వెళ్ళిపోయాము. ఇంతమందికి అయితే మేము అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చే లోపలే చూడండి మళ్ళీ యథావిధిగా వాటర్ అయితే బయటికి వెళ్ళిపోతుంది.
5 నిమిషాలు
ఇంతటి ప్రాముఖ్యత ఉన్నటువంటి మన చంద్రాయని పాదాలకు ఒకసారి అందరం
మనం వెళ్ళి 3 minutes కూడా కాలేదు.
మనం వెళ్ళి 3 minutes కూడా కాలేదు, అప్పట్లో మళ్ళీ నీళ్ళు మొత్తం రీస్టోర్ అయ్యి మళ్ళీ బయటికి వెళ్తున్నాయి. చూడండి ఎంత ఎంత అంటే ఎంత ప్రాముఖ్యత ఉంది మన చంద్రాయని పాదాలకి. సో చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇక్కడ.
Please subscribe to
village
Dare Boys.
Dare Boys.
Dare boys.